రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలని కోరుతూ అన్ని మున్సిపాలిటీల పరిధిలో సమ్మె చేపడుతున్నారు. ఇందులో భాగంగా నంద్యాల మున్సిపాలిటీ ఎదురుగా A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి సతీమణి, వైసీపీ నేత నాగిని రవి సింగారెడ్డి మరియు వైసీపీ మహిళా కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు కలిసి సమ్మె చేస్తున్న ఇంజనీరింగ్ వర్కర్లకు సంఘీభావం తెలిపారు. అనంతరం నాగిని రవి సింగారెడ్డి మాట్లాడుతూ మున్సిపాలిటీ అభివృద్ధిలో పారిశుద్ధ్య ఇంజనీరింగ్ వర్కర్ల ప్రాముఖ్యత ఉందన్నారు. కూటమి ప్రభుత్వం ఇంజనీరింగ్ వర్కర్ల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కారం చేయాలని కోరారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మున్సిపల్ కార్మికుల పట్ల చిత్తశుద్ధితో పనిచేశారని, వారి జీతభత్యాలు పెంపు చేయడం జరిగిందన్నారు. ఇంజనీరింగ్ వర్కర్ల సమస్యలను ప్రభుత్వం పరిష్కారం చేయాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Dalmil Ameer, municipal vice chairman Gangisetty Sridhar, Y C P కౌన్సిలర్లు పున్నా రాజేశ్వరి, లక్ష్మీదేవి, సుబ్బలక్ష్మి, షేక్ షహనాజ్, అనురాధ, శిరీష, తౌహీద్, లక్ష్మీదేవి, నారాయణమ్మ, సమ్మద్, షాదిక్ బాషా, మేసా చంద్రశేఖర్, కోఆప్షన్ సభ్యులు శోభారాణి, జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షుడు టివి రమణ, వైసీపీ నాయకులు కిరణ్ కుమార్, దేవనగర్ బాషా, రహంతుల్లా, జలీల్, రామచంద్రుడు, పార్థుడు పాల్గొన్నారు.
ఒక నగరము పరిశుభ్రంగా ఉండాలన్నా, అక్కడ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నా మొట్టమొదటిగా మనం చూసేది అక్కడ మున్సిపల్ సిబ్బందిని, మున్సిపాలిటీని మాత్రమే. ఇది మొట్టమొదటిగా గుర్తించింది మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రజా ప్రభుత్వంలో జియో నంబర్ ఏడు కింద ఆయన అడగక మునుపనే అప్పుడు వర్కర్లకి మరి పన్నె పదివేల నుంచి పదమూడు వేల వరకు, మరి హెల్త్ కేర్ వర్కర్లకి పదహైదు వేల నుంచి ఇరవై ఒక్క వేల వరకు అడగక మునుపుగానే ఆయన చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పటి ప్రభుత్వం గుర్తుంచుకోవాలి. ఎప్పటికైనా మున్సిపల్ సిబ్బందికి, మున్సిపాలిటీకి వాళ్ళ అండదండలు ఉండాలని, అలా ఉంటేనే ప్రజలు బాగుంటారని ఆ తెలియజేస్తూ, అలాగే వైఎస్ఆర్సిపి ప్రజా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ గా మేమందరం కూడా ఈ రోజు మన మున్సిపల్ అలాగే ముఖ్యంగా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంఘీభావం తెలియజేస్తున్నాను.
ఈ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లిన సమస్యల పరిష్కారానికి నోచుకోవడం లేదు. ఈ నెల చివరి వరకు కూడా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. జూలై నాలుగున చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మున్సిపల్ కార్మికులు ఒక హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు లేకుండా ప్రజలకు నీళ్లు రావు, వాళ్ళకు కరెంటు కూడా సరఫరా అయ్యే అవకాశం లేదు. కాబట్టి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటారని చెప్పేసి పలుమార్లు విన్నవించుకున్న ప్రభుత్వానికి చెవికెక్కడం లేదు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పరిష్కారం చేయాలి. లేకుంటే రాబోయే కాలంలో నిరవధిక సమ్మె చేపట్టడానికి కూడా సిద్ధంగా ఉందని సిఐటియుగా తెలియజేసుకుంటూ ఆరు రోజుల కార్యక్రమానికి మద్దతుగా తెలియజేసేందుకు వచ్చినటువంటి శిల్ప మహిళా సహకార బ్యాంకు చైర్మన్ నాగిని రెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.